6వ తారీఖు వరకు ఎక్సెప్ట్ 31, 1 ఆ 2 రోజులు సెలవు ఉన్నాయి కాబట్టి ఆ 2 రోజులు తప్ప మిగిలినటువంటి 8 రోజులు ఈ యొక్క కార్యక్రమం మన జిల్లా వ్యాప్తంగా జరుగుతూ ఉంది. దానికి షెడ్యూల్ తయారు చేశాము. షెడ్యూల్ కూడా ఆల్రెడీ తయారు చేశాము. షెడ్యూల్ మీకు పరిస్థితి కూడా ఇస్తాము. ఆ ప్రకారంగా ఏ రోజు ఏ టైంలో ఏ యొక్క ప్లేస్లో గ్రామ పంచాయతీ ఆఫీసా ఏదన్నా వెన్యూ ఎక్కడ అనేది కూడా మీకు డీటెయిల్గా ఇస్తున్నాము. ఈ అప్లికేషన్స్ అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట ఎక్కడో అమౌంట్ పేమెంట్ చేసి జిరాక్స్ తీసుకోవడం కానీ, ఎవరికో అమౌంట్ ఇచ్చి నింపించుకోవడం కానీ ఇటువంటి ప్రాసెస్ లేనే లేదు. ఎవరికి కూడా రూపాయి పేమెంట్ చేయొద్దు, స్పష్టంగా చెప్తున్నాను. రాసినందుకు 100 రూపాయలని దరఖాస్తు అని చెప్పి ఆయన తెచ్చి ఇచ్చాడని ఏం తెచ్చి ఇచ్చాడని ఎవరి యొక్క ప్రమేయం లేదు. ప్రభుత్వమే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తున్నాము. ఎవరు కూడా చదువుకున్న వాళ్ళ దగ్గర ఏదన్నా అమౌంట్ వసూలు చేసేటట్టు కానీ మీకు ఆ స్కీమ్ ఇప్పిస్తానని కానీ అటువంటి జరిగినట్టయితే వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి వాటికి తావు ఇవ్వద్దు. జరిగింది. దరఖాస్తు స్వీకరించే ప్రక్రియ మాత్రమే. దయచేసి ప్రజాప్రతినిధులు, సర్పంచులు కానీ ఎంపీపీలు కానీ అందరూ పార్టిసిపేట్ చేయాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.